రాక్షసరాజైన మహాబలి చక్రవర్తి తన తపస్సు వల్ల అశ్వమేధ యాగాలు చేసి స్వర్గం, భూమి, పాతాళం అన్నింటినీ గెలిచాడు. దీంతో ఇంద్రాది దేవతలు భయపడి విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణుమూర్తి వామన రూపం దాల్చి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడిగా బలిచక్రవర్తిని దర్శించాడు. అప్పుడు వామనుడు బలిచక్రవర్తితో, ఓ రాజా, నేనొక బ్రాహ్మణుడిని, నా తపస్సు కొనసాగించేందుకు మూడు అడుగుల స్థలం ఇవ్వగలవా అని అడిగాడు. బలిచక్రవర్తి వామనుడితో, మీరు ఎంత కావాలన్నా ఇస్తాను, మీరు అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తాను అన్నాడు. వామనుడు తాను అడిగిన మూడు అడుగులు చాలు అని చెప్పాడు. బలిచక్రవర్తి సరే అని చెప్పి, ఓ బ్రాహ్మణోత్తమ, నీకు ఆ భూమి ఎక్కడ కావాలో తీసుకో అని చెప్పాడు. వామనుడు నెమ్మదిగా తన రూపాన్ని పెంచుకుంటూ ఈ విశ్వమంతటిని ఆక్రమించి మొదటి అడుగుతో స్వర్గలోకం మొత్తాన్ని ఆక్రమించాడు. తన రెండో అడుగుతో భూమి మరియు పాతాళ లోకం మొత్తాన్ని ఆక్రమించాడు. వామనుడు కేవలం రెండు అడుగులతో మూడు లోకాలను ఆక్రమించాడు. ఇక మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని బలిచక్రవర్తిని అడిగాడు. అందుకు బలిచక్రవర్తి సమాధానంగా తన శిరస్సుపై మూడవ అడుగును వేయమని ప్రార్థించాడు. వామనుడు బలిచక్రవర్తి యొక్క దానశీలతకు ప్రసన్నుడై బలిచక్రవర్తి తలపై అడుగుపెట్టి పాతాళ లోకానికి పంపించేశాడు.